ఫ్రెండ్స్, ముడి చమురు కొనుగోలు చేస్తోందని చెప్పేసి మన భారత్ విషయంలో ఏకంగా ఐదు వందల శాతం టారిఫ్ వేస్తానని చెప్పేసి ట్రంప్ ఇప్పటికే ఒక బిల్ని పాస్ చేయడం జరిగింది. అది కాంగ్రెస్ దగ్గర నుంచి ఆమోదం పలికితే అమెరికాకు సంబంధించి ఇక అది ఐదు వందల శాతం టారిఫ్ అనేది అమలు అయిపోయినట్టే. అయితే ట్రంప్ ట్రంప్కి సంబంధించి కనుక చూసుకున్నట్టయితే ట్రంప్ సపోర్ట్తో అది అయ్యి తీరే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ భారత్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇంకసలు ఇది నిజం చెప్పాలి అంటే ఇప్పుడు భారత్ తీసుకునే ఈ నిర్ణయం రాబోయే కొన్ని తరాలకు ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక చాణక్య నీతి అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకనంటే అటు ట్రంప్ తగ్గటం లేదు. ఇప్పుడు మనం రష్యాకి ఎదురు తిరిగి మీ దగ్గర నుంచి అంటే ఇప్పుడు మన రష్యా దగ్గర నుంచి వద్దొద్దు మాకు చమురొద్దు, మాకు ఐదు వందల పర్సెంట్ టారిఫ్ పడుతుంది అంటే దానికి ఖచ్చితంగా మనం అమెరికాకి భయపడ్డట్టే. అలాగే ఇప్పటి వరకు మనల్ని ఎంతగానో సపోర్ట్ చేసి ఎస్ మేము మీ వెనకాల ఉన్నాము అన్న రష్యాకి వెన్ వెన్ను చూపించినట్టే, అంటే బ్యాక్ టు హ్యాండ్ చేసినట్టే. సార్ మరి ఇప్పుడు భారత్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటోందనేది కనుక చూస్తే చాలా వ్యూహాత్మకమైన నిర్ణయం తీసుకోబోతోందన్నమాట. అయితే మరొక వైపు అమెరికా కూడా ఈ ఐదు వందల పర్సెంట్ వేస్తాను అనడంతో ఆగడు. ఇప్పుడు ఈ రోజు ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేశాడు, రేపొద్దున్న ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్తో పాటు మేము H one B visas cancel చేసేస్తాం, లేదంటే మీ మీ భారతీయులు మీ భారత విద్యార్థులు అమెరికా రావడానికి వీల్లేదు బ్లాక్ అంటాడు. అప్పుడు ఏం చేస్తాం అంటే వాళ్ళు చెప్పే ప్రతి చిన్నదానికి మనం తలాడించుకుంటూ ఉండాలన్నమాట. సో ఇక్కడ మన భారత్ చేయాల్సిన అతిపెద్ద విషయం ఏంటో తెలుసా? మన భారత్ అంతా మన భారతే పుంజుకోవడం అనేది చేయాలి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మనం అమెరికా మీద చాలా డిపెండ్ అయ్యాం. ఏ పరంగా అయినా చూసుకున్నట్టయితే మనం వాడే ఫేస్బుక్ నుంచి, మనం వాడే వాట్సాప్ దగ్గర నుంచి, మనం యూజ్ చేసే చిన్న చిన్న వే ప్రోటీన్ అంటారు, ఐడియా ఉందా మీకు? చాలామంది జెంట్స్ ఎక్కువగా వాడుతుంటారు ప్రోటీన్స్ తీసుకోవడానికి. అటువంటివి కూడా మనకి అమెరికా నుంచి, లండన్ నుంచి, అంటే వేరే విదేశాల నుంచి వస్తూ ఉంటాయి అనమాట. So we are totally more dependent country. So ఇలాంటి టైంలో మన భారత్ ఏం చేయాలి అంటే టోటల్గా అమెరికాకి ఎదురు తిరిగేసాం అనుకోండి, ఎదురు తిరిగితే ఎంతసేపు అండి, ఈ భారత్ ఇంకొక ఇరాన్ అవుతుంది, లేదా భారత్ ఇంకొక దాన్ని ఏమంటారు వెనిజులా అవుతుంది, ఇంకొక ఇంకొక చిన్న దేశం ఏదైతే ఇప్పుడు కష్టాలు అనుభవిస్తుందో అటువంటి దేశం అవుతుంది. ఇక్కడే మన భారత్ మంచి అద్భుతమైన డిప్లొమాటిక్ స్ట్రాటజీని వాడింది. అది ఏంటి అనేది కనుక మనం చూసినట్టయితే ఫస్ట్ బేసిక్ పాయింట్, ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించండి. India winding down Russia oil buys as Trump threats multiply but defence and nuclear collaboration to intensify. అంటే గమనించాల్సిన విషయం ఏంటంటే ముడి చమురుని మాత్రమే భారత్ రష్యా దగ్గర నుంచి తగ్గించింది, కానీ న్యూక్లియర్ కొలాబరేషన్ పెట్టుకుంది. ఏ దేశమైనా మోస్ట్ పవర్ఫుల్ అవ్వటానికి ఒక ఫ్యాక్టర్ ఏంటో తెలుసా? ఈ యొక్క అణు శక్తి. ఓకే, న్యూక్లియర్కి సంబంధించిన ఎటువంటి రిలేషన్ పెట్టుకున్నప్పటికీ కూడా, ఇది నేను చెప్తున్నది కాదు, స్టేట్మెంట్ స్టేట్స్మెంట్స్ వాళ్ళు ఇచ్చిన వెబ్సైట్ ఆర్టికల్ ఇది. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారు అనేది కనుక చూస్తే, భారత్ ముడి చమురుని ఆల్రెడీ మేము తగ్గించేసాము, ఆల్రెడీ అమెరికా దగ్గర నుంచి ఇంపోర్ట్స్ పెంచుకున్నాము, ఆల్రెడీ ప్రతి కంట్రీ దగ్గర నుంచి మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తీసుకోవాలి మ్యాక్సిమం. అంటే అమెరికా నుంచి ఒక ఎయిటీన్ పర్సెంట్, మిడిల్ ఈస్ట్ నుంచి ఒక ట్వంటీ పర్సెంట్, రష్యా దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చాలు మన భారత్కి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా నుంచి ఒక channel twenty five percent channel పడిపోయింది అనుకోండి, అంటే అక్కడి నుంచి మాకు గొడవ అయింది ఏదో అయింది అనుకోండి, మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆయిల్ అనేది మనకు వస్తూ ఉంటుంది కాబట్టి మన భారత్ ఎక్కడా కూడా ఎఫెక్ట్ అవ్వకుండానే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు రష్యాతో రష్యాతో ఆయిల్ డీల్ కుదరకపోతే ఏంటి నష్టం? ఇప్పుడు వెనిజులా, ఇరాన్ ఈ రెండు దేశాలు అమెరికా చెప్పు చేతల్లోకి వెళ్ళిపోతే రష్యా దగ్గర నుంచి చాలా కంట్రీస్ అంటే వెనిజులా మీద అలాగే చెప్పాలంటే ఇరాన్ మీద డిపెండ్ అయ్యి ఆయిల్ కొనే వాళ్ళందరూ రష్యా దగ్గర నుంచి కొంటారు, అక్కడేం మ్యాటర్ కాదు. ఇప్పుడు డిఫెన్స్ డీల్స్ కి సంబంధించి భారత్ తీసుకునే నిర్ణయం సూపర్ ట్విస్ట్. ఎందుకంటే పుతిన్ రీసెంట్ విజిట్ తర్వాత డిఫెన్స్ లో అంటే ఎంఐజీ ట్వంటీ నైన్ స్పేర్స్ కానీ, S four hundred, A K two naught three rifles కానీ, న్యూక్లియర్ కుదన్కులం ప్లాంట్ కానీ, దానికి సంబంధించిన రేర్ ఎర్త్స్ కానీ, గ్రీన్ ఎనర్జీ కానీ, సెంట్రల్ ఏషియా అండ్ ఆర్కిటిక్ ప్రాజెక్ట్స్తో సహకారం అద్భుతంగా పెరుగుతుందన్నమాట. అయితే బైలేటరల్ ట్రేడ్ అనేది సెవెంటీ బిలియన్ డాలర్స్ రికార్డ్ స్థాయికి వెళ్ళిపోయాయి. అంటే ఇండియా యుఎస్ ప్రెషర్ వల్ల బహుశా రష్యా దగ్గర నుంచి ఆయిల్ తగ్గిస్తుందేమో, కానీ రష్యాతో డిఫెన్స్ న్యూక్లియర్ బంధం ముడిపడుతుంది, ఎనర్జీ సెక్యూరిటీ కోసం డైవర్సిఫై చేస్తోంది. ఇది హాట్ టాపిక్, ఇది అసలైన డిప్లొమాటిక్ రిలేషన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రష్యా దగ్గర నుంచి మనం ఎంతతో స్టార్ట్ చేసాం టూ థౌజండ్ ట్వంటీ టూలో త్రీ టు సెవెన్ పర్సెంట్ మధ్యలో, అంటే ఆ ఇయర్లో స్టార్టింగ్ ఫోర్ పర్సెంట్ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకున్నాము. తర్వాత అది క్రమేపీ five percent, seven percent, ten percent, ఇప్పుడు మొన్న two thousand twenty five September వరకు కనుక చూసుకున్నట్టయితే అరౌండ్ చెప్పాలి అంటే thirty five to forty percent మధ్యలో వెళ్ళిందనమాట. సో ఇప్పుడు భారత్ ఏం చేస్తుంది, మళ్ళీ సెవెన్ పర్సెంట్కి తీసుకొచ్చేస్తుంది. ఎందుకు? మిడిల్ ఈస్ట్ నుంచి తీసుకొంచుకుంటుంది, మా అమెరికా దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంది, ఇంకా వేరే వేరే దేశాల నుంచి చాలా. అంతెందుకు మన భారత్లోనే హిమాలయాస్లోనే అక్కడ ఆయిల్ బావులే పడ్డాయి, వాటిని రిఫైనరీస్ రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. సో ఈ క్రమంలో మనం చూసుకున్నట్టయితే ఆ ఆయిల్ అనేది మ్యాటర్ కాదు ఇక్కడ మనకి, మనకి రష్యాతో ఫ్రెండ్షిప్ అనేది మ్యాటర్. సో మల్టిప్లై చేస్తుంది అనమాట. అంటే డిఫెన్స్ అలాగే న్యూక్లియర్కి సంబంధించిన కొలాబరేషన్ డీల్స్ అనేవి అంతకు ముందు జస్ట్ వన్ పర్సెంట్ లేదా ఫైవ్ పర్సెంట్ లేదా టెన్ పర్సెంట్ ఉన్నది కాస్త ఇప్పుడు మల్టిప్లై అవుతుంది. సో రేపొద్దున్న న్యూక్లియర్ పవర్ ఏదైతే రష్యా దగ్గర ఉందో దానికి సంబంధించిన అద్భుతమైన ఆ అఖండమైన పవర్స్ మన భారత్‌కొస్తాయి. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రేలోస్ అని ఒక డీల్ కుదిరింది మనకి. అంటే మన రష్యా బేస్ మిలిటరీ బేస్‌లోకి భారతీయులు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అలాగే మన భారతీయుల మిలిటరీ బేస్ నుంచి లేదా త్రివిధ దళాలకు సంబంధించిన బేస్‌లో మా అటు వాళ్ళు రష్యా వాళ్ళు కూడా రావచ్చు. సో ఇది అమెరికాకి చాలా పెద్ద ముప్పు. ఎంతసేపు క్రూడ్ ఆయిల్, క్రూడ్ ఆయిల్ అని ట్రంప్ ఆ ఆయిల్ బావుల చుట్టూ తిరుగుతున్నాడు కానీ వెనకాల జరుగుతున్న పెద్ద విషయాన్ని మర్చిపోతున్నాడు. ఎందుకంటే అదేదో సినిమాలో ఆలీ ఇసుక తీసుకెళ్తుంటే ఇసుక బీ బీదర్కి ఎందుకు తీసుకెళ్తున్నావు అని అడుగుతున్నాడు. ఎంతసేపటికి ఆ ఇసుక బస్తా చుట్టూ తిరుగుతాడు కానీ ఆ పోలీస్ ఆఫీసరు తను తీసుకెళ్తున్న బైక్ ఎక్కడి నుంచి వచ్చిందని తను కనిపెట్టలేడు. The same point ఇక్కడ ట్రంప్ ఎంతసేపటికి రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుక్కోకండి, మా దగ్గర నుంచి కొనుక్కోండి అని బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నాడు. కానీ భారత్ వన్స్ రష్యాతో ఏదైతే ఈ యొక్క అణు ఒప్పందం అంటే న్యూక్లియర్ కొలాబరేషన్ ఒక్కసారి పెట్టుకుని స్టార్ట్ చేసింది అంటే కథ వేరేలా ఉంటుంది. ఈలోపు ఉక్రెయిన్ అలాగే రష్యాకి సంబంధించిన గొడవ కూడా ఒక కొలిక్కి వచ్చేసింది అనుకోండి, ఇక భారత్ రష్యాని ఎవరు ఆపలేరు. ఎందుకంటే న్యూక్లియర్ పవర్ అనేది మామూలుగా ఉంటుంది. అప్పుడు ఈ టారిఫ్స్ కూడా ఒక అర్థం పరమార్థం అనేది వస్తుందన్నమాట. సో ఇది భారత్ తీసుకున్న చాలా వ్యూహాత్మకమైన నిర్ణయం. కాకపోతే ఇక్కడ మన మాజీ M E A minister, ministry of external అఫైర్స్కి సంబంధించిన పానిక్ చక్రవర్తి గారు చెప్పింది ఏంటంటే, మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనుగోలు చేయటం అనేది సున్నా అవ్వదు. ఎందుకనంటే రష్యాతో మనకి ఇప్పుడు కాదు సత్సంబంధాలు, ఎప్పటి నుంచో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. అయితే ట్రంప్ ఈ రోజు ఐదు వందల శాతం టారిఫ్ వేస్తాను, రేపొద్దున ఇంకోటి వేస్తాను, ఇంకోటి వేస్తాను. ఇక్కడ ఐదు వందల శాతం టారిఫ్తో ఆగలేదు. ఇంకా మీ హెచ్ వన్ బి వీసాకి సంబంధించి మేము టోటల్ వీసాసే బ్లాక్ చేస్తా ఉన్నా అంటే ఏంటంటే లిటరల్గా బ్లాక్ మెయిల్కి దిగిపోతున్నాడు అనమాట ట్రంప్. అది కరెక్టా ఫ్రెండ్స్? అసలు ఇది ఇది ఏ మాత్రమైనా ఒక దేశ అధ్యక్షుడు, అందులో అమెరికా లాంటి అంటే ప్రపంచానికి సంబంధించిన ఫస్ట్ సిటిజన్ అయిన ట్రంప్ మాట్లాడాల్సిన మాటలేనా ఇది? ఎప్పుడైనా తమ దేశానికి ఏ రకంగా బెనిఫిట్ అవుతుందో చూసుకోవాలి కానీ పక్క దేశాల నాశనాన్ని కోరుకునేవాడు ట్రంప్ ఎలా దేశ అధ్యక్షుడు అయ్యాలో అర్థం కావడం లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.